శ్రీ గురుభ్యో నమః. చాలామంది పితర అమావాస్యకు సంబంధించిన పితృతర్పణాలకు సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. వాటికి సమాధానాలు చెప్పే ప్రయత్నం చేద్దాం. మొదటగా వాళ్ళు అడిగేది ఏమిటంటే, మేము రెగ్యులర్గా తద్దినాలు పెడుతున్నాం మా పెద్దలందరికీ, అయినప్పటికీ కూడా ఇప్పుడు పితృతర్పణాలు సమర్పించాలా ఇవ్వాలా అనేది ఒకటి. తర్వాత ఈ భాద్రపద మాసంలోనే కార్యక్రమాలు చేసినటువంటి, అంటే సంవత్సరికాలు మొదలైనవి చేసిన వాళ్ళు కూడా ఈ పితృతర్పణ కార్యక్రమాల్లో పాల్గొనాలా ఇవ్వాలా అనేది ఒకటి. అయితే ఇక్కడ ఏమిటంటే, ముఖ్యంగా పితృతర్పణాలు అనేది ఆ కర్తకు సంబంధించిన తల్లి తండ్రి పెద్దలకు సంబంధించింది కాదు. ఆ కర్త వంశానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో, అకాల మరణం చెందినటువంటి వాళ్ళు, ఒకవేళ మరణించినా కానీ సక్రమంగా కార్యక్రమాలు చేయించుకోబడనటువంటి వాళ్ళు, లేదా దూర ప్రాంతంలో ఎక్కడో చనిపోతే తర్వాత ఎప్పుడో తెలిసి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళు, లేదా ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియనటువంటి వాళ్ళు, ఇలా ఉన్న పరిస్థితులు ఏవైతే ఉంటాయో వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన్ని పితృలోకము అంటారు. అంటే వీళ్ళందరూ చేరినటువంటి ఆ స్థానం పితృలోకం. ఆ పితృలోకంలో ఉండేటువంటి వాళ్ళకి చెందినది, అంటే ఎవరెవరికైతే ఈ పితృతర్పణాలు అందలేదో ఆ అందనటువంటి ఆత్మలన్నింటికీ కూడా మనం సమర్పించేటువంటిది పితృతర్పణాలు అన్నమాట. కాబట్టి ఈ ప్రతి భాద్రపద అమావాస్య రోజు, అంటే దాని అర్థం ఏంటంటే, ఆ తిథుల్లో ఆ సక్రమమైనటువంటి పద్ధతుల్లో చేసినా చేయకపోయినప్పటికీ కూడాను వాళ్ళందరికీ సంబంధించి ఈరోజు సమర్పించినట్లయితే వాటన్నిటిని శాస్త్రీయంగా తీసుకోబడుతోంది అని మన పెద్దలు నిర్ణయించారు. కనుక చేసిన వాళ్ళు చేయని వాళ్ళు కూడా, అంటే రెగ్యులర్గా తద్దినాలు మొదలైనటువంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళు కూడా చేయాలి, చేయని వాళ్ళు తప్పకుండా చేయాలి. తర్వాత ఈ మాసంలోనే సంవత్సరీకం చేసిన చేయబడినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రం చేయాల్సినటువంటి అవసరం లేదు. మిగిలిన వాళ్లకు తప్పకుండా పితృతర్పణాలు సమర్పించడం చాలా మంచిది. దానివల్ల కాలసర్పదోషాలు, పితృశాపదోషాలు పోతాయి, వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి జరుగుతుంది.